అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే 30వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అది నేను ఈరోజు ప్రెగ్నెంట్ లేడీస్ని ట్రీట్ చేస్తూ ఉంటే నాకు కూడా ప్రెగ్నెంట్ అవ్వాలని అనిపించింది రిషి అని ప్రణవి అంటే, ఆపవే, మన లైఫ్ ఇప్పుడే స్టార్ట్ అయింది, నువ్వు ఇంకా జూనియర్ సర్జనే, అప్పుడే కిడ్స్ ఏంటి, ఇంకో 1 ఇయర్ వరకు నో కిడ్స్ అని ఆమెని మాట్లాడనివ్వకుండా ఇద్దరి పెదవుల్ని ఒకటి చేసి ఆమెని ఆక్రమించుకుంటాడు. మనసు కొంచెం బాధగా మారడంతో ప్రణవి డల్ అవుతుంది. దగ్గరికి తీసుకొని నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ట్రై చేయి ప్రణి, నువ్వు ఇంకా డాక్టర్ అవ్వలేదు, అప్పుడే పిల్లల మీద గాలి మళ్ళిందా అని రిషి అంటాడు. పెళ్ళైన అమ్మాయిలు కోరుకునేది మొదట భర్త ప్రేమ, ఆ తర్వాత పిల్లలే కదా రిషి. మొదటిది నాకు దొరికింది, ఇంకా రెండో దానికోసమే వెయిటింగ్. పిచ్చి ప్రణి, కాస్త ఓపిక పట్టు, నీ కోరిక నెక్స్ట్ ఇయర్కి తీర్చేస్తానని రిషి అంటాడు. నిజమా అని ప్రణవి అంటే, పిచ్చి పట్టిందే నీకు, నాకు కిడ్స్ అంటే ఇష్టం లేక పిల్లలు వద్దనట్లేదు, టైం తీసుకుందామని అంటున్నానని రిషి అంటాడు. ఒప్పుకున్నాళ్లే అని హ్యాపీగా ఫీల్ అవుతూ thank you Rishi అని తన మీదకి ఎక్కుతుంటే, ఏంటే పైకి ఎక్కావు, స్టార్ట్ చేయనా, ఎలాగో పిల్లా పీచు అని కలవరిస్తున్నావు కదా అని రిషి అంటాడు. రిషి, కాసేపు కూడా నన్ను టీజ్ చేయకుండా ఉండలేవు కదా, గమ్మున పడుకో, నన్ను రేపు ఎర్లీ మార్నింగ్ కాలేజీలో డ్రాప్ చేయని ప్రణవి అంటుంది. ఎందుకు అని రిషి అంటే, రేపు బాడీ అనాటమీ క్లాస్ ఉంది రిషి అని ప్రణవి అంటుంది. సరే ఇంకా పడుకో, లేట్ నైట్ అయ్యిందని రిషి అంటే, గుడ్ నైట్ అని రిషి బుగ్గ కొరికి నిద్రలోకి జారుకుంటుంది. కొడుకు కోసం సునంద బాధపడుతుంటే సునంద మనసు మార్చాలని చూసి చంద్రమౌళి గారు విఫలమవుతారు. కొత్తగా పెళ్లి జరిగిన కొత్త జంట ఇద్దరు డాక్టర్స్గా తన గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేసుకుని మంచి ప్లేస్మెంట్తో వైజాగ్లో సెటిల్ అయ్యి హనీమూన్కి ప్లాన్ చేసుకుంటారు. Pranavi, you are getting late అని రిషి కార్లో నుంచి అరుస్తూ ఉంటే వస్తున్నా అని బ్యాగ్ తీసుకొని జింక పిల్లలా పరిగెత్తుకుంటూ వస్తుంది. కార్లో నుంచి చూస్తున్న రిషికి black jeans and red floral top, మెడలో బ్లాక్ బీడ్స్, నుదుటిన చిన్న స్టిక్కర్, పాపిట్లో కుంకుమ, చేతిలో ఆఫ్రాన్ బ్యాగ్, ఇంకో చేతిలో మొబైల్ కొత్తగా కనిపిస్తుంటే అడ్మైరింగ్గా చూస్తుంటాడు. డోర్ తీసుకొని కూర్చొని లూజ్ హెయిర్ని సర్చ్ చేసుకుంటూ సారీ కొంచెం లేట్ అయ్యిందని అంటుంది ప్రణవి. సైడ్ స్మైల్ ఇచ్చి కార్ని ముందుకు పోనిస్తూ ప్రణి అని పిలుస్తాడు రిషి. ఆ రిషి అని బుక్స్ బ్యాగ్లో సర్దుకుంటూ పలికితే లవ్ you అని అంటాడు. చేతిలో 1000 పేజీల పైన ఉన్న బుక్ కాలి మీద పచ్చడి అయితే ఏం చెప్పావురా అని కందిన పాదాన్ని చూసుకుంటుంది. చెవులు దొబ్బాయా చెవుడా అని రిషి అసహనంగా అంటే ఎందుకంత బలుపు అనుకొని నాకు నువ్వు లవ్ you చెప్పావా లేక నేనే ఇమాజిన్ చేసుకున్నానా అని అయోమయంగా అంటుంది. ఇది దీని పీత బ్రెయిన్ మారదు అనుకుని కాలేజ్ వచ్చిందని అంటాడు. వెళ్తానులే కానీ మూతి తిప్పి బ్యాగ్ తీసుకొని ఆప్రాన్ వేసుకొని బాయ్ అని చెప్పి కార్ దిగి ముందుకు నడుస్తుంది. ముందుకు వెళ్తున్న ప్రణవి లోపలికి వెళ్లే వరకు చూసి కార్ని తిప్పుకొని తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు రిషి. ఆఫీస్ నుంచి ట్రాఫిక్ వల్ల లేట్ అవుతుందని ఈవినింగ్ రిషి త్వరగా కాలేజ్కి రీచ్ అవుతాడు. వెయిట్ చేస్తున్న రిషికి ప్రణవి ఎంతసేపటికి బయటికి రాకపోయేసరికి తనుండే బ్లాక్ వైపే నడుస్తాడు. ఇంకా పేషెంట్స్తో చెక్ చేస్తూ ఉన్న ప్రణవి రిషిని చూసి, రిషి నువ్వేంటి త్వరగా వచ్చేసావని ప్రణవి అడిగితే, మెంటల్ నేను త్వరగా రాలేదు, నువ్వే లేట్ చేసావు, వాడిపోయిన తోటకూర కట్టలా ఉన్న ప్రణవి ఫేస్ చూసి అంటాడు రిషి. ఓ సారీ, 5 minutes ఇప్పుడే వస్తానని ఫేస్ వాష్ చేసుకొని డీన్ దగ్గర పర్మిషన్ తీసుకొని మళ్ళీ రిషి దగ్గరికి వస్తే వెళ్దామని ప్రణవి అంటే ఆమె భుజానికి ఉన్న బ్యాగ్ తీసుకొని పద అని అంటాడు. కేరింగ్ బొగుడు అని వెనక నుంచి అతనికి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెనక నుండి నన్ను కూడా ఎత్తుకుంటావా అని ముద్దుగా అడుగుతుంది ప్రణవి. వెనక్కి తిరిగి షార్ప్గా చూస్తే వద్దులే బాబు, ఏదో ఊరికే అడిగానని ముందుకి వెళ్ళిపోతుంది. చిన్నగా నవ్వి బ్యాగ్ బ్యాక్ సీట్లో పడేసి కార్ని స్టార్ట్ చేస్తుంటే ప్రణవి వాటర్ తాగుతూ వర్క్ లేదా ఈరోజు, త్వరగా వచ్చావని అడుగుతుంది. ఉంది, నా కోసం వెయిట్ చేస్తుంటావని వచ్చేసానని అంటాడు రిషి. ఓహ్ అని పైకి ప్లక్కర్తో టై చేసిన హెయిర్ని కిందకి వదిలేసి ఫ్రంట్ మిర్రర్ల నుండి చూసుకుంటూ పెదాలకి లిప్ బామ్ రాస్తూ రిషి గుండెల్లో మంటలు రేపుతుంది. ఫ్రంట్ హై నెక్ వరకు ఉన్న బటన్స్ రెండు రిమూవ్ చేసుకుని ఏసీ పెంచుకొని రిషి వైపే చూస్తుంది. ఏం చేస్తున్నావే అని రిషి అంటే నేనేం చేశానని ఇన్నోసెంట్గా అడుగుతుంది ప్రణవి. టాప్ బటన్స్ ఎందుకు తీసావని డ్రైవింగ్ చేస్తూనే అడుగుతాడు. ఓ అదా, ఉక్కగా ఉంది రిషి, అందుకే తీశానని సీట్ని వెనక్కి పుష్ చేసుకొని పడుకుంటుంది. తల విదిల్చి ప్రణవి వైపు చూడకుండా కార్ని నేరుగా మ్యాన్షన్లోకి ఆపుతాడు. ప్రణవి కార్ దిగి వెళ్ళిపోతే రిషి తన ల్యాప్టాప్ బ్యాగ్, ప్రణవి బ్యాగ్ తీసుకొని హాల్లోకి వచ్చి చూసేసరికి వంట మనిషితో కబుర్లు చెప్తూ ఫ్రిడ్జ్ నుంచి వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగుతూ ఉంటుంది. ఆమెను చూసి రిషి పైకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తే ప్రణవి కాఫీ అంటూ అతని ముందుకు వస్తుంది. అయ్యాయా నీ ముచ్చట్లు, ఆంటీ చాలా మంచివారు రిషి, బాగా మాట్లాడతారని అంటుంది ప్రణవి. పోయే పోయి ఫ్రెష్ అవ్వు, ముఖం చూడు ఎలా వాడిపోయిందో అని రిషి అంటే కాఫీ తాగి ఫ్రెష్ అవుతానులే రిషి, నాకు కూడా షేర్ ఇవ్వవా అని అడుగుతుంది ప్రణవి. ఒక నిమిషం సూటిగా ప్రణవి వైపే చూసి ఎంగిలి కప్పిస్తాడు. రిషి పక్కన కూర్చొని కాఫీని ఎంజాయ్ చేస్తూ కప్ ఖాళీ చేస్తుంది. మొబైల్ చూసుకుంటున్న రిషి కాఫీ కోసం చూస్తే ఖాళీ కప్ ఉంటుంది. కాఫీకి మొహం వాచి ఉన్నావే, మొత్తం తాగేశావని రిషి దెబ్బితే ఏమో నువ్వు ఎంగిలి చేసిన కాఫీ కదా, అందుకే వదలాలని అనిపించలేదని పైకి వెళ్ళిపోతుంది. ఇలాంటివి బాగా చెప్తుందని టీవీ ఆన్ చేస్తే వంట మనిషి డిన్నర్ రెడీ చేసి రిషికి చెప్పేసి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయ్యి రిషి బట్టల్లో తడి జుట్టు తుడుచుకుంటూ రిషి ఒంట్లో వేడి తాపం పెంచి కిందకొస్తుంది. ఒసేయ్ నీకెన్నిసార్లు చెప్పాను నా బట్టలు వేసుకోకని. ఆమె నున్నటి తొడలను చూస్తూ రిషి అంటే నువ్వెన్నిసార్లు చెప్పినా నా ఆన్సర్ ఒకటే, నాకు నా రిషి క్లాత్స్ కంఫర్ట్గా ఉంటాయి, అందుకే వేసుకుంటానని యాటిట్యూడ్గా చెప్పి సోఫాలో కూర్చొని కాళ్ళు రెండు ఎత్తి రిషి ఒళ్ళో పెడుతుంది. ఏంటే ఇది కాళ్ళు అవి కూడా తెలీదా, విత్ డబుల్ పొగరు. సైడ్ స్మైల్ ఇచ్చి ప్రణవి టీవీ చూస్తుంటే బొటన వేలుని కసక్కమని కొరికేస్తాడు. కెవ్వు కేక అని ప్రణవి అరిస్తే రిషి అంతరాత్మ సాటిస్ఫై అవుతుంది. నీకు అసలు మనసన్నదే లేదే, నిజంగా నువ్వు శాడిస్ట్ సైకో అని ముక్కు చిదుతుంది ప్రణవి. ఏయ్ ఆపని విసుగ్గా అంటూ కొరికిన చోటే చిరుముద్దుని అద్దుతాడు. నొప్పిచ్చి మరీ నువ్వే పోగొట్టాలా? నాకేమీ వద్దు నీ ముద్దు అని పైకి వస్తున్న రిషిని నెట్టేసి పైకి వెళ్ళిపోతుంది. ఆమెని వదిలే ఉద్దేశం లేని రిషి వెనకే తరుముతాడు. రిషి వస్తున్నాడని ఇంకా స్పీడ్గా స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్తే ఆమె కంటే ముందే ఒకటికి నాలుగేసి మెట్లెక్కి ఆమెని చేజిక్కించుకుంటాడు. నా నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదు బేబీ అంటూ ఎత్తుకుని బెడ్ మీద చేరుస్తాడు. షోల్డర్ మీద నుండి జారిన ఓవర్ సైజ్డ్ టీ షర్ట్ని తప్పించి ఇన్నర్తో మెరుస్తున్న ఆమె బాడీని ఆక్రమించుకుంటూ నీ నొప్పికి హ్యాపీనెస్కి నేనే రీజన్ అవ్వాలి బేబీ అని ముద్దుతో మొదలెట్టిన సరసం శృంగారంగా మారితే ఆమెను పూర్తిగా సొంతం చేసుకొని బెడ్ మీద వాలుతాడు రిషి. లవ్ you అని రిషి హార్ట్ మీద కిస్ చేస్తుంది ప్రణవి. చిన్నగా నవ్వి డ్రెస్ వేసుకో, డిన్నర్ ఇక్కడికే తెస్తానని బట్టలు వేసుకొని కిందకి వెళ్ళి డిన్నర్ ప్లేట్లో వడ్డించుకొని పైకొస్తాడు. నీరసంగా పడుకున్న ప్రణవిని లేపి తినిపించి ఇప్పుడు పడుకో అని తను తిని కిందకొచ్చి మెయిన్ డోర్ లాక్ చేసి లైట్స్ ఆఫ్ చేసి మళ్ళీ పైకి వెళ్ళేసరికి ప్రణవి నిద్రలోకి జారుకొని ఉంటుంది. హెడ్ కిస్ ఇచ్చి దగ్గరికి లాక్కొని అతను కూడా నిద్రలోకి జారుకుంటాడు. రోజులు రిషి ప్రణవి బంధాన్ని మరింత బలపరుస్తూ గడిచిపోతూ ఉంటే Pranavi MS first year complete చేసుకుంటుంది. రిషి తనకంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకుంటే ముంబైలో కాకుండా ఇండియాలోనే నెంబర్ 1 అడ్వర్టైజింగ్ కంపెనీగా పేరు తెచ్చుకుంటుంది. అలా ఒకరోజు ప్రణవి కళ్ళు తిరిగి పడిపోయిందని తన ఫ్రెండ్ రిషికి కాల్ చేసి చెప్తుంది. చేస్తున్న పనిని ఆపేసి ప్రణవి కోసం పరుగున కాలేజ్కి చేరుకునేసరికి బెడ్ మీద నిద్రపోతూ ఉంటుంది. ఏమైందని అక్కడే పనిచేస్తున్న సీనియర్ డాక్టర్ని అడిగితే she is pregnant mister Rishi అని అంటుంది. వాట్ అని షాక్తో అరిస్తే ఆ అరుపుకి ప్రణవి ఉలిక్కిపడి లేస్తుంది. కంగ్రాట్స్ ప్రణవి అని తోటి ఫ్రెండ్స్ విష్ చేస్తే ఎందుకని అయోమయంగా ప్రణవి అంటే త్వరలో నువ్వు మీ హస్బెండ్ పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారుగా అని అంటారు. ఆ మాటకు ఆనందం కంటే రిషి ఫేస్ని చూసి భయం ఎక్కువ వేస్తుంటే లేచి నిలబడితే thanks for your caring of her అని చెప్పి ముందుకు వెళ్ళిపోతాడు. వెనకే ప్రణవి పర్మిషన్ తీసుకొని కూడా వెళ్తుంది. కార్ స్టార్ట్ చేస్తున్న రిషిని చూసి భయంగా సీట్లో కూర్చొని అతన్ని మాట్లాడించే ధైర్యం లేక ఇల్లు వచ్చేంత వరకు సైలెంట్గా ఉంటుంది. పని ఆవిడ కుక్ చేసి ఆ టైంలో ఇద్దరు రారని వెళ్ళిపోయి ఉంటుంది. బెడ్రూమ్ బాల్కనీ నుండి చూస్తూ సిగరెట్ తాగుతున్న రిషిని చూసి భయంగా వచ్చి వెనక నుంచి నడుముని చుట్టుకొని కోపంగా ఉన్నావు కదా అని అడుగుతుంది. అతని నడుము చుట్టిన ఆమె చేతులను పట్టుకుని ముందుకు లాక్కొని నిజం చెప్పు, how is possible? మనం ప్రికాషన్స్ తీసుకుంటున్నాం కదా, పిల్స్ యూస్ చేస్తున్నావు కదా, మరెలా అని రిషి కోపంగా అరుస్తాడు. యూస్ చేస్తున్నాను రిషి, అయినా ఒక్కోసారి అవి ఫెయిల్ అవుతాయంట రిషి, అందుకేనేమో నేను రిషి చూసిన చూపుకి మిగతా మాట నోట్లోనే మింగేస్తుంది.
అయినా ఎప్పటికైనా మనం పేరెంట్స్ అవుతాం కదా రిషి, అది ఇప్పుడే అయితే ఏంటి, మనకంటూ ఒక బేబీ వస్తుంది, బాగుంటుంది కదా, ప్లీజ్ కాదనుకురా. షటప్ ప్రణవి, పదే పదే చెప్పింది చెప్పి నాకు కోపం తెప్పించకని వార్నింగ్ ఇచ్చి కార్ కీస్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. పైన రూమ్ బాల్కనీ నుండి బయటకు చూస్తున్న ప్రణవి కళ్ళ ముందరే కార్ హై స్పీడ్తో దూసుకొని రోడ్డు ఎక్కుతుంది. బాధగా గదిలోకి వచ్చి కడుపు మీద చేసుకుని ఏడుస్తూ బెడ్ మీద ముడుక్కొని అలాగే నిద్రలోకి జారుకుంటుంది. నైట్ 9 గంటలకి మెలకు వచ్చిన ప్రణవి రిషి కోసం చూస్తూ కిందకు వెళ్తుంటే షవర్ సౌండ్ వస్తూ ఉంటే రిషి వచ్చాడని అతని కోసం డ్రెస్ తీసిపెట్టి మౌనంగా బెడ్ మీద కూర్చొని ఉంటుంది. ఆఫ్టర్ 10 మినిట్స్ టవల్తో బయటికి వచ్చిన రిషి ప్రణవిని చూసి కూడా చూడనట్టు డ్రెస్అప్ అయ్యి అద్దంలో నుంచి వాడిపోయి ఎర్రగా మారిపోయిన ప్రణవి ముఖం చూసి డీప్ బ్రీత్ తీసుకుని వదిలి టీ షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని కిందకు వెళ్తాడు. ఎట్లా వండినవి అలాగే ఉంటే ప్లేట్లో సర్వ్ చేసుకుని వాటర్ బాటిల్ తీసుకుని రూమ్లోకి వచ్చేసరికి కనీసం తన వైపు కూడా చూడలేదని పిల్లోని కన్నీళ్లతో తడిపేస్తూ ఉంటుంది ప్రణవి. ప్రణి అని రిషి పిలిస్తే కళ్ళు గట్టిగా మూసుకుంటుంది ప్రణవి. ఆమె ఎదురుగా వచ్చి కూర్చొని చెంప మీద చెయ్యేసి బొటన వేలితో చెంపని నిమురుతూ డిన్నర్ చేసి పడుకో అని అంటాడు. నాకొద్దు, ఆకలిగా లేదని ప్రణవి ఇంకో వైపుకు తిరుగుతుంది. నీకు ఆకలిగా లేకపోయినా మన బేబీకి ఆకలిగా ఉంటుంది లే అని రిషి అంటే టక్కున లేచి కూర్చొని రిషి అని అతని వైపే షాకింగ్గా చూస్తుంటుంది. ప్లేట్లో ముద్దలు కలిపి ప్రణవికి తినిపిస్తుంటే రిషి చెయ్యి పట్టుకుని అంటే నీకు బేబీ ఓకే కదా అని ఆశగా అడుగుతుంది ప్రణవి. ముందు తిను అని మౌనంగానే తినిపించి ప్లేట్ పక్కన పెట్టి వెళ్తుంటే చెయ్యి పట్టి ఆపుతూ రిషి వైపు చూస్తే డోర్స్ క్లోజ్ చేసి వస్తానని కిందకి వెళ్ళి ప్లేట్ కిచెన్లో పెట్టేసి మెయిన్ డోర్ లాక్ చేసుకుని తిరిగి ఆమె కోసం పైకి వస్తే రిషి కోసమే వెయిట్ చేస్తుంటుంది. బెడ్రూమ్ డోర్ కూడా లాక్ చేసి ఆమె దగ్గరకు వస్తాడు. ఎదురుగా కూర్చొని నాకు బేబీ అంటే ఇష్టం లేక వద్దని చెప్పలేదు, నీ స్టడీస్కి ఇప్పుడే నువ్వు ఓవర్గా టైర్డ్ అవుతున్నావు, ఇంకా ప్రెగ్నెన్సీ కూడా అంటే హ్యాండిల్ చేయడం నీకు కష్టమవుతుందని వద్దన్నానే. No Rishi, I can handle, నేను మేనేజ్ చేసుకుంటానురా, ప్లీజ్ అబార్ట్ చేయించుకని ఏడుస్తుంది ప్రణి. పిచ్చి పట్టింది నీకు, మన లవ్ ఎంత స్ట్రాంగ్ అవ్వకపోతే మన కోసం ఒక బేబీ వస్తుంది, గాడ్ గిఫ్ట్ ఇస్తే తీసుకోవాలంతే, నువ్వు హ్యాండిల్ చేసుకుంటే నో ప్రాబ్లం అని రిషి అంటే thank you రా అని రిషి ముఖమంతా ముద్దులు పెడుతుంది ప్రణవి. ఆమె ఆనందాన్ని చూస్తూ ప్రణవి ఫేస్ని అతని చేతుల్లో హోల్డ్ చేసి కిస్ చేస్తాడు. సారీ ప్రణి, కోపడ్డాను. భయపడ్డావా? నువ్వు తిట్టినా కొట్టినా పడతానురా, కానీ దూరం పెడితే I can't అని హగ్ చేసుకుంటుంది ప్రణవి. చిన్నగా నవ్వి హగ్ని టైట్ చేసుకుని రేపు హాస్పిటల్కి వెళ్ళి నువ్వు బేబీని హెల్తీగా క్యారీ చేయగలవని డాక్టర్ చెప్పాక నువ్వు బేబీని ఉంచుకోవాలి లేదా డిసైడ్ చేస్తానని రిషి స్థిరంగా అంటాడు. అలా అనుకురా, నాకు భయమేస్తుంది, అయినా నేను బాగానే ఉన్నాను కదా, ఇంకేం ప్రాబ్లం రాదని అంటుంది ప్రణవి. అది చూద్దాం, ఇంకా పడుకో, ఒక పూట ఇగ్నోర్ చేయగానే ఏడ్చి ఏడ్చి పండు కోతిలా ముఖాన్ని చేసుకున్నావని రిషి అంటాడు. అంటే నేను కోతినా? తెలుగులోనే చెప్పాను రిషి అని రాగం తీస్తూ నేను కోతినైతే నువ్వు కూడా కోతే అని కచ్చిగా అంటుంది. ఒక సీరియల్ లుక్ ఇవ్వగానే పడుకుంటానులే నువ్వు రా అని అంటూ రిషి టీ షర్ట్ పట్టుకుని గుంజుతుంది. ఆ గుంజడంలో టీ షర్ట్ బటన్స్ రెండు సక్సెస్ఫుల్గా ఎక్కడికో ఎగిరిపోతే రిషి చూపులకి బలైపోతుంది. హిహి సారీ అని ప్రణవి అంటే ఎన్ని టీ షర్ట్స్ నాశనం చేస్తావే, అయినా అంత షుగర్ ఏంటి నీకు, ఎలాగో నీ పక్కనే కదా పడుకుంటానని విసుగ్గా అంటాడు రిషి. కొత్తవి కొనుక్కుందాంలే రిషి, కోపడకు, అయినా బోడి టీషర్ట్ ఎక్కువ నాకంటే నీకు అని ప్రణవి గయ్యమంటుంది. కామ్గా పడుకోవే నిద్రొస్తోందని రిషి బెడ్ మీద పడుకొని తల మీద చేయి పెట్టుకుని పడుకుంటే మెల్లగా అతని ఛాతీ మీదకి చేరి డ్రింక్ చేసావా అని బెదురుగా అడుగుతుంది ప్రణవి. హా, ఎందుకో కొంచెం డిస్టర్బింగ్గా అనిపించింది, అందుకే డ్రింక్ చేశానని రిషి అంటాడు. ఎప్పుడో ఒకసారి తాగుతాడు కాబట్టి ప్రణవి కూడా పట్టించుకోకుండా కళ్ళు మూస్తే ఆమె వీపు చుట్టూ చేయేసి అతను కూడా నిద్రలోకి జారుకుంటాడు. నెక్స్ట్ డే అనుకున్నట్లుగానే డాక్టర్ దగ్గరికి ప్రణవిని తీసుకుని వెళ్ళి అన్ని చెకప్స్ చేయించి తను హెల్తీగా ఉంది, బేబీని క్యారీ చేయొచ్చు, కాకపోతే జూనియర్ సర్జన్ అంటున్నారు కాబట్టి స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉంటే సరిపోతుందని అంటుంది డాక్టర్. Thank you doctor అని ప్రణవి వైపు చూసేసరికి ఫేస్ వెలిగిపోతుంటే నిట్టూరుస్తూ doctor what about our personal life అని రిషి అంటే డాక్టర్ ప్రణవి వైపు ఒకసారి చూసి జెంటిల్ టచ్ ఓకే అని అంటుంది. Thank you అని చెప్పి ఫీజు పే చేసి మెడిసిన్ తీసుకొని కార్ని స్టార్ట్ చేస్తూ ప్రణవి వైపు చూస్తాడు. ముఖం చిన్నగా చేసుకొని ఉన్న తనని చూసి ఏంటే ఫేస్ అలా పెట్టావు, నీకు కావాల్సింది నీకు దొరికింది కదా అని రిషి అంటాడు. ఏంటి రిషి కొంచెం కూడా సిగ్గు లేకుండా అలా డైరెక్ట్గా ఎలా డాక్టర్ని అడుగుతావు, ఆవిడ నా వైపు చూడగానే నాకు ఏదోలా అనిపించిందని అరుస్తుంది ప్రణవి. ఏంటి వాయిస్ లేస్తోంది, ప్రెగ్నెన్సీని అడ్డు పెట్టుకొని బెడ్ మీద నన్ను దూరం పెడదామనుకున్నావా అని చిరుకోపంగా అంటాడు రిషి. నేనేం అలా అనుకోలేదు, కానీ అలా అడగడం కొంచెం ఆక్వర్డ్గా అనిపించిందని అంటున్నా అని అంటుంది ప్రణవి. కాలేజ్కి పోనివ్వకుండా మ్యాన్షన్ దారిన కార్ని పోనిస్తే రిషి కాలేజ్ అని అంటుంది ప్రణవి. ఈ రోజుకి హాలిడే ఇచ్చేసానులే అని కార్ని ఇంటి ముందరికి పెడితే వాచ్మెన్ గేట్ ఓపెన్ చేస్తాడు. పోర్టికోలో కార్ పార్క్ చేసి రా అని మెడిసిన్ తీసుకుని కార్ దిగుతాడు. ఆంటీ ఏమి వండుతున్నారని పనావిడితో ప్రణవి ముచ్చట్లు చెప్తుంటే రిషి వర్క్ చేసుకుంటాడు. కాసేపు పుచ్చిపోయిన వంకాయ కబుర్లు చెప్పుకున్న తర్వాత వంటావిడ వెళ్ళిపోతే ప్రణవి బౌల్స్ అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది రిషి అని పిలుస్తుంది. లంచ్ చేస్తున్న రిషి ప్రణవి వైపు చూస్తూ ఈ టైంలో ప్రణవికి అమ్మ తోడు చాలా ముఖ్యం, కానీ దానికంత అదృష్టం లేదు. మా అమ్మ ఉన్న తల్లి స్థానం తీసుకోలేదు. డీప్గా బ్రీత్ వదిలితే నీకన్నీ నేనే ప్రణి అని మనసులో అనుకుంటుంటే ఏంటి అలా చూస్తున్నావు రిషి అని ప్రణవి అడుగుతుంది. నథింగ్, రేపటి నుంచి డైట్ చేంజ్ అవుతుంది, మెయిడ్కి నువ్వేం తినాలో చెప్తాను అవే తినాలని రిషి అంటే నాకు ఇంకా సెకండ్ మంతే రిషి అని బేలగా అంటుంది ప్రణవి. ఇప్పటి నుంచే కేర్ తీసుకోవాలి ప్రణి, ప్రెగ్నెన్సీ అంటే ఈజీ కాదు, నువ్వెంత స్ట్రాంగ్ ఉంటే మన బేబీ అంత స్ట్రాంగ్గా గ్రో అవుతుందని అంటాడు రిషి. సర్లే కానీ అంకుల్కి కాల్ చేసి చెప్పొచ్చు కదరా అని ప్రణవి అంటే ఈవినింగ్ చేస్తాను అంకుల్కి కూడా అని లంచ్ కంప్లీట్ చేసుకొని పైకి వెళ్తుంటే రిషి రిషి నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళవా అని ముందుకొచ్చి చేతులు చాపుతుంది ప్రణవి. కింద నుంచి పై వరకు ఒక మాదిరిగా చూసి రెండు చేతుల్లోకి తీసుకొని స్టెప్స్ ఎక్కి బెడ్రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద వాలుస్తాడు. రెస్ట్ తీసుకో కాసేపు అని రిషి వెళ్తుంటే చెయ్యి పట్టి ఆపుతూ రెస్ట్ నాకే కాదు నీకు కూడా కావాలని రిషిని బెడ్ మీదకి గుంజి అతని మీద అటొక్కాలు ఇటొక్కాలు వేసి అతని ఛాతీ మీద తలపెట్టుకుంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావే అని రిషి అంటే ఇలా బావుందని ప్రణవి అంటే నాకు బాలేదు పక్కన పడుకో అని అంటాడు. ఏ ఎందుకు బాలేదు అని తలెత్తి అడుగుతుంది. అలా వంగడంలో ఇంకేవో కనిపిస్తే రిషి చూపు అక్కడే ఫ్రీజ్ అవుతుంది. అడుగుతుంటే మాట్లాడవే అని రిషిని చూసి అతని చూపు ఎక్కడుందో చూసుకుంటుంది. లోనెక్ డ్రెస్ కిందకు వంగడం వల్ల ఆమె ఎద అందాలు బహిర్గతమవుతుంటే రిషి అని అరిచి అతని మీద నుంచి దిగి బెడ్ మీద కూర్చుంటుంది ప్రణవి. ఏంటే అప్పుడే దిగేశావు, ఇంకాసేపు ఇలాగే ఉండొచ్చు కదా, బాగుంది సీన్ అని కన్ను కొడుతూ అల్లరిగా నవ్వుతూ ఉంటే యూ అని రిషి గుండె మీద పళ్ళు దింపుతుంది. నేను కాదే శాడిస్ట్, నువ్వే అసలైన శాడిస్ట్, చూడు దెయ్యంలా ఎలా కొరికేశావు అని రిషి అంటాడు. సారీ అని ముద్దుగా చెప్పి కొరికిన చోటే చిరుముద్దులు పెడుతూ రిషి ఈ రోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా అంటుంది ప్రణవి. I know నీ ఫేస్ వెలిగిపోతుంది అని రిషి అంటే thank you so much Rishi అని హక్ చేసుకుంటుంది ప్రణవి. ఎందుకు అని ఆమె తిరిగి హక్ చేసుకుంటూ అంటే ప్రెగ్నెన్సీని వద్దన్నందుకని అంటుంది ప్రణవి. పైకైతే ఆమె సంతోషం కోసం ఓకే అని అన్నాడు కానీ అతని మనసులో ప్రణవి ఇంకా హ్యాండిల్ చేసుకుంటుందా లేదా అన్న సందేహం మిగిలిపోతుంది. ఓయ్ మాట్లాడని ప్రణవి అంటే నాకు కూడా బేబీనే కదా, ఎందుకు అబ్జెక్షన్ చేస్తాను ప్రణి, కాకపోతే చిన్న భయం, నువ్వు లోపల క్యారీ చేయగలవా లేదా అని రిషి అంటాడు. ఓ హలో మిస్టర్స్ ప్రణవి రిషేంద్రభూషణ్ ఇక్కడ I am strong రే, అచ్చం మా ఆయనలాగా అని యాటిట్యూడ్గా అంటుంది ప్రణవి. సైడ్ స్మైల్ ఇచ్చి లెఫ్ట్ ఐబ్రో పైకి రేస్ చేసి చూస్తూ let's see అని ప్రణవిని కిందకి రిషి పైకి చేరుతాడు. ఏం చేస్తున్నావురా అని ప్రణవి అయోమయంగా అంటే అదే నువ్వెంత స్ట్రాంగో చూస్తానని ఆమె పెదవుల్ని కసిగా అందుకుంటాడు. నిమిషాలు భారంగా గడుస్తున్నా అసలు వద్దనే ఉద్దేశమే లేని రిషి డీప్గా కిస్ చేస్తుంటే ప్రణవి గోర్లు అతని వీపు మీద మెడ మీద తగులుతాయి. ఫైనల్ టచ్ కింద పెదవిని కసుక్కున కొరికి పక్కన పడుకుంటాడు రిషి. శాడిస్ట్ సైకోపాత్, నీకు అసలు హార్ట్ అనేది లేదని ఏడుస్తూ రిషిని కొడుతుంటుంది. ఓ నాలుగైదు దెబ్బలు తిని ప్రణవి చేతుల్ని లాక్ చేసి స్ట్రాంగ్ అన్నావు కదా అందుకే టెస్ట్ చేశాను, మరి నేను టెస్ట్లో పాస్ అయ్యానా అని ప్రణవి అంటే ఉప్చ్ ఫెయిల్ అయ్యావు ఎందుకిలా అని ప్రణవి షాక్ ఫేస్ తోటి అడిగితే ముద్దు పెడుతుంటే కనీసం కళ్ళలోకి చూడలేకపోయావు, 3 సార్లు మధ్యలో డ్రాప్ అవ్వడానికి ట్రై చేశావు, 2 సార్లు నన్ను కొట్టావు, ఇంకెక్కడ నీ స్ట్రాంగ్నెస్ ఉందే అని అంటాడు రిషి. మూతి గుండ్రంగా తిప్పి కిస్ చేసేటప్పుడు ఎవరైనా ఐస్ క్లోజ్ చేస్తారు రిషి గారు అని వెటకారంగా అంటుంది. ఎవరిదో నాకు అక్కర్లేదు, మనది ఇంపార్టెంట్, పడుకో అని చెయ్యి పట్టుకొని బెడ్ మీదకి లాగి వెనుక నుండి డ్రెస్ ఎడ్జ్ నుంచి ఆమె నడుము మీదకు పోనిచ్చి కళ్ళు మూసుకుంటాడు. ప్రణవి కూడా రిషిని హత్తుకొని నా బంగారం అని మనసులో అనుకుని కళ్ళు మూసుకుంటుంది. ప్రణవి ప్రెగ్నెన్సీ గురించి తెలిసి రఘు గారు, చంద్రమౌళి గారు ఆనందం అంతా ఇంతా కాదు. రిషి బర్త్డే దగ్గరలో ఉండటంతో సర్ప్రైజ్ ఇవ్వాలని ఆ వారంలోనే టికెట్స్ని బుక్ చేస్తారు చంద్రమౌళి గారు. ప్రణవి కూడా రిషికి గట్టిగా సర్ప్రైజ్ ప్లాన్ రెడీ చేస్తుంది. ఇదేమీ తెలియని రిషి ప్రణవిని ఒక పక్క కేర్ చేస్తూనే ఇంకో పక్క తన బిజినెస్ను చూసుకుంటూ ఉంటాడు. డేస్ are passing. గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్ కాల్ మాట్లాడుతున్న ప్రణవి నీ పైన బాల్కనీ నుంచి చూస్తూ ఏదో చేస్తోంది ఇది అని అనుకుని కిందకి వచ్చి ఎవరే ఫోన్లో అని అడుగుతాడు రిషి. అది అది నాన్న రిషి హెల్త్ జాగ్రత్త అని చెప్తూ ఉంటే వింటున్నాను అంతే, నువ్వు రా లోపలికి వెళ్దామని రిషి చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తుంది. ఏదో సెన్స్ చేస్తూ అతను కూడా లోపలికి నడిస్తే నువ్వు వర్క్ చేసుకో, నేను ఫ్రెష్ అవుతానని పైకి వెళ్ళిపోతుంది. ఏంటిది ఈరోజు చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తోంది ఇది అని అనుకుని ల్యాప్టాప్ చూసుకుంటూ ఉంటే ప్రణవి శారీలో రెడీ అయ్యి కిందకి వస్తుంది. చూపుల్ని ఆమె వైపు తిప్పి పెదవి మీద చెయ్యేసుకొని చూస్తుంటే ఎలా ఉన్నానోయ్ అని ప్రణవి నడుముకి చేతులు కట్టుకొని అడుగుతుంది. లైయింగ్ ఎల్లో ప్లెయిన్ శారీ, పాపిట్లో కుంకుమ, కనుబొమ్మల మధ్యలో చిన్న స్టిన్ బింది, సింపుల్ మేకప్, లూజ్ హెయిర్తో ముత్యంలా మెరిసిపోతూ ఉన్న ప్రణవిని చూస్తూ ఉంటాడు. స్టన్నింగ్ లుక్ అని ఒక ట్రాన్స్లో ఉండి చెప్తాడు రిషి. అతని చూపులకి ఆమె రెప్పలు వాలిపోతే సిగ్గుతో చూపుల్ని తిప్పేస్తూ అలా చూడకు రిషి అని గోముగా అంటుంది. ఎలా చూడొద్దని రిషి అంటే ఇలా అని అతని కళ్ళని అరచేత్తో మూసేసి పద నీకు ఒక సర్ప్రైజ్ ఉందని రిషిని పైకి లేపుతుంది. ఎక్కడికే అని రిషి అంటే ప్రణవి రిషిని గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి చెయ్యి తీస్తుంది. అందంగా డెకరేట్ చేసిన గార్డెన్ మధ్యలో టేబుల్ మీద కేక్తో చంద్రమౌళి గారు, రఘు గారు, new couples Gautam and Ramya ఉంటారు. అందరూ కూడా ఒకేసారి హ్యాపీ బర్త్డే సాంగ్ పాడితే రిషి షాకింగ్గా చూస్తూ డాడ్, అంకుల్ మీరెప్పుడు వచ్చారు, కనీసం కాల్ కూడా చేయలేదని రిషి అంటాడు. అమ్మాయి సర్ప్రైజ్ ప్లాన్ చేసింది నాన్న, ఇంకెలా చేస్తామని అంటారు చంద్రమౌళి గారు. రే గౌతమ్ అని రిషి అంటే హ్యాపీ బర్త్డేరా అని అంటూ హగ్ చేసుకుంటాడు గౌతమ్. హ్యాపీ బర్త్డే రిషి అని రమ్య అంటే thanks Ramya అని నవ్వుతూ ప్రణవి వైపే చూస్తాడు. అతని సంతోషాన్ని ఆమె కళ్ళల్లో నింపుకుంటున్న ప్రణవి హ్యాపీ బర్త్డే రిషి ఒక గిఫ్ట్ బాక్స్ ముందుకి చాపుతుంది. నవ్వుతూ ఓపెన్ చేసిన రిషి ఇద్దరి పేర్లు ఫస్ట్ లెటర్స్ ఒకదానికొకటి పెనవేసుకొని ఉన్న గోల్డ్ లెటర్స్ ఉన్న ప్లాటినం చైన్ నవ్వి ప్రణవి వైపు చూస్తే నచ్చిందా అని అడుగుతుంది ప్రణవి. నువ్వే నాకు పెద్ద గిఫ్ట్, ఇంకా ఇది అని బేబీ బంప్ని తడుముతూ ఇది బోనస్, ఇంకే గిఫ్ట్ నాకు నచ్చవని అంటాడు రిషి. అందరూ వాళ్ళని ముచ్చటగా చూస్తూ ఉంటే ఇంకో గిఫ్ట్ ఉంది, అదెలా నువ్వు రిజెక్ట్ చేస్తావో నేను చూస్తానని కళ్ళు మూసి కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళి పక్కకి వెళ్ళిపోతుంది. ఎదురుగా సునంద అపరాధ భావంతో నిలబడి ఉంటుంది. నమ్మలేని నిజంగా.
రిషి చూస్తూ ఉంటే నాన్న రిషి ఏ అని ఏడుస్తూ ముందుకు వస్తుంది సునంద. ముఖం తిప్పుకొని వెళ్తుంటే నన్ను క్షమించు నాన్న, డబ్బు ఉందన్న అహంతో నిన్ను ప్రణవిని చాలా బాధ పెట్టాను. ఇంకెప్పుడు నేను అలా బిహేవ్ చెయ్యను రిషి. లైఫ్లో అందరికీ సెకండ్ ఛాన్స్ అవసరమని నువ్వే అంటూ ఉంటావు కదా నాన్న, ఈ అమ్మని కూడా ఎక్స్క్యూజ్ చేయరా అని రిషిని హత్తుకొని ఏడుస్తూ ఉంటే అక్కడికి చంద్రమౌళి గారు కూడా వచ్చి నిజంగా మీ అమ్మ మారింది రిషి, ఏ ఆస్తిని చూసుకొని నిన్ను అమ్మాయిని హర్ట్ చేసిందో ఇప్పుడు అదే ఆస్తి వద్దని ఏడుస్తూ నా దగ్గరికి వచ్చింది. నా భార్య సునంద చంద్రమౌళిలా ఎలా ఉండాలని నేను కోరుకున్నానో తనిప్పుడు మీ అమ్మ కూడా అలాగే ఉందని ఆయన అంటారు. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్తుంటే సునంద మనసు చివుక్కుమంటుంది. చంద్రమౌళి గారు భుజం చుట్టూ చెయ్యేసి కళ్ళు ఆర్పి లోపలికి తీసుకొని వెళ్తాడు. డిన్నర్ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తూ ఉన్న ప్రణవిని చూసి Prani come to the bedroom అని చెప్పి రిషి వెళ్ళిపోతాడు. సీరియస్గా ఉన్న రిషి ఫేస్ని చూసి భయంగా ప్రణవి రూమ్లోకి వెళ్తే వెనక నుంచి గట్టిగా హత్తుకొని ఏం చేశావే అని అడుగుతాడు. నేనేం చేశాను రిషి అని ప్రణవి అమాయకంగా అంటే ఎక్స్ట్రాలు చేస్తే చంపుతాను, మామ్ ఎలా వచ్చిందో చెప్పు అని అడుగుతాడు. అది నువ్వు తిట్టను కొట్టనని ప్రామిస్ చేస్తే చెప్తానని అంటే సరే ముందు చెప్పు అని రిషి అడుగుతాడు. నేను కన్సీవ్ అయ్యానని అంకుల్ ఆంటీతో చెప్పగానే ఆవిడ నాతో మాట్లాడారు, చాలా బాధపడ్డారు రిషి. ఆవిడలో ఇప్పుడు నీ మీద, నా కడుపులో పెరుగుతున్న నీ రక్తం మీద ప్రేమ తప్ప ఇంకా ఏ కోపం పంతం లేదురా, పాపం తనని ఎక్స్క్యూజ్ చేయి రిషి అని ప్రణవి అంటుంది. ముందుకి తిప్పుకొని బాగానే నా వెనక కథ నడిపావు, నైట్కి దీనికి ఖచ్చితంగా నీకు పనిష్మెంట్ ఉంటుందన్నది మర్చిపోకని టమ్మీని కిస్ చేసి కిందకి వెళ్ళిపోతాడు రిషి. కథ ఇంకా ఉంది. మరి రిషి సునందని క్షమిస్తాడా? తల్లి కొడుకులు కలిసిపోతారా? ప్రణవి రిషిల జీవితంలో అన్ని సంతోషాలేనా? ఏం జరగబోతోందో తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.